గత ప్రభుత్వ పాలనలో పంచాయతీలన్నీ నిధులలేమితో అల్లాడాయి. పంచాయతీలకు రావాల్సిన నిధులు సక్రమంగా రాకపోవడం ఒక ఎత్తైతే, ధర్మంగా పంచాయతీలకు చెందాల్సిన వాటాలను సైతం గత ప్రభుత్వం ఇవ్వలేదని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. కోటబొమ్మాలి మండలం తిలారు పంచాయతీ పెద్దబొమ్మిడి గ్రామానికి 1,80,00,000తో సీసీ రహదారి నిర్మాణ పనులకు మంత్రి పర్యలు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల నుంచి నిధులు మళ్లించారు తప్ప పైసా ఇచ్చింది లేదన్నారు. మరోపక్క పంచాయతీలకు కేంద్రం నుంచి రావాల్సిన ఆర్థిక సంఘం నిధుల్ని కూడా దారి మళ్లించారు. ఫలితంగా పంచాయతీలు పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామాల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అంటూ కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టితో రహదారి మౌలిక సదుపాయాలను బలోపేతం చేస్తుందని పేర్కొన్నారు. ప్రజలు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న సీసీ రహదారులు పూర్తయితే పల్లె ప్రజలకు ప్రయాణ సౌలభ్యం గణనీయంగా పెరుగుతుందని తెలిపారు. పనులను నాణ్యతతో వేగంగా పూర్తి చేయాలని అధికారులు, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి రోజు నుంచే రాష్ట్రం అభివృద్ధి దిశగా పరుగులు పెడుతుందని అన్నారు.